రైతుకు ఎంతో ఉపయోగపడుతుందన్నా అని మా తమ్ముడు చేయించాడు దీన్ని, బండపల్లె చంద్రశేఖర్.
నమస్తే రైతన్న, ఇలాంటిది ఒకటి చేపించుకుంటే రైతు ఎంతో బాగుపడతాడు. ఒక ఎకరానికి ఇద్దరు కూలీలు లేకుండా రైతులకు ఎంతో బాగుంటుంది. కూలీలను ఎక్కువ అవసరం లేదు. ఇలా మిషన్ కోసి కింద పడిపోయేటది కదా కందికట్టే, దీన్ని అంతా కుప్పేయాలంటే దగ్గర కూడా పది ఎకరాలకు ఇరవై మంది అవుతారు. ఎకరాకి ఇద్దరు లెక్క, ఎకరాకి ఇద్దరు ఏరిచ్చినట్లు. అందుకు ఇట్లా లేకుండా ఇట్లా మన ఎద్దులకి రైతన్నలు ఇలా ఒక ఆంగ్లేరు తీసుకొని ఇట్లా పండ్ల మాన్ మాదిరి చేయించుకొని చేసుకుంటే ఇటు పెట్టినా కాబట్టి ఇప్పుడు నీట్గా వస్తుంది. ఇది అలా ఒకసారి అంటిస్తే అట్లా కాలిపోతుంటూ ఉంటుంది. అలా ఇది.
మా చేన్లో సాళ్ళు ఎడల్పున్నందుకు ఒకసాలే కోసింది. అదే రెండు సార్లు దగ్గరుండి రెండు సార్లు కోస్తే ఈ మాను చాలా నీటికి వస్తుంది. ఇది రైతుకు ఎక్కువ ఖర్చు కాదు. దీని ఖర్చు అంతా కలిసి రెండు వేల ఐదు వందలు మూడు వేలు దాకా అవుతుంది. దీన్ని ఒక్కసారి చేయించుకున్నామంటే కంది పంట వేసే ప్రతి ఒక్క రైతుకి ఇది ఉపయోగపడుతుంది. ఈ పరికరము మన రైతులకు ఎంతమందికి నచ్చిందో చూసి ఈ వీడియో పూర్తిగా చూసి ఒక్కసారి కామెంట్లు తెలపండి అన్న. అలాగే మన ఛానల్ ఎవరు చూడని వాళ్ళు కొత్తగా చూసే వాళ్ళకి సబ్స్క్రైబ్ చేసుకొని అలాగే లైక్ అండ్ షేర్ అండ్ చేస్తారని కోరుతూ మీ PeruguNagaraju channel. నమస్తే, జై కిసాన్, జై జవాన్. రైతుకు సంబంధించిన వీడియోలు, ఇంట్రెస్ట్ వీడియోలు ఎన్నో పెడుతుంటాను. మీ రైతు బిడ్డ PeruguNagaraju. Like and share and comment పెట్టండి. జై కిసాన్, జై జవాన్. నమస్తే రైతు సోదరులారా.